అనేక మంది నేటి కాలంలో కొంచెం ప్రార్థన చేయటం వస్తే, కొంచెం వాక్యం చదవటం తెలిస్తే, పాట పాడటం వస్తే, దేవుని మందిరానికి సమయానికి వస్తే చాలామంది యొక్క హృదయాలు, చాలామంది యొక్క మనసు, వారి యొక్క వ్యక్తిగత జీవితం ఎలా ఉంటుందా అంటే, నా అంత నీతిపరుడు ఎవరూ లేరు, నా అంత పరిశుద్ధులు ఎవరూ లేరు. ఎందుకు? అందరిలాగా నేను కూడా పాట పాడాగా, అందరిలాగా నేను కూడా వచ్చి కూర్చున్నానుగా, అందరిలాగా నేను కూడా వాక్యం చదివాగా, అందరిలాగా నేను కూడా ప్రార్థన చేసాగా, కాబట్టి నా అంత నీతిపరుడు ఇంకెవరు లేరు, నా అంత పరిశుద్ధురాలు ఇంకెవ్వరూ లేరు, నేనే గొప్ప అనే మనసు చాలామంది కలిగి ఉన్నారు. అయితే అలాంటి వారందరూ ఎంతమంది అయితే అనుకుంటున్నారో వాళ్ళందరితో దేవుడి సమయాన్ని మాట్లాడబోతూ ఉన్నాడు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోమాక. నేను తెలివైన దానిని, నేను తెలివైన వాడిని, నా అంత జ్ఞానం మా ఇంట్లో ఎవరికి లేదు, నా అంత జ్ఞానం మా వీధిలో ఎవరికి లేదు, నా అంత జ్ఞానం మా యొక్క ఊర్లో ఎవరికి లేదు, మా మండలంలో ఎవరికి లేదు, మా జిల్లాలో ఎవరికి లేదు, మా రాష్ట్రంలో ఎవరికి లేదు, మా దేశంలో ఎవరికి లేదు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అయితే అలా అనుకునే వారితో దేవుడు అంటూ ఉన్న మాట, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోమాకు నాయన. తర్వాత ఇంకో మాట ఏమంటూ ఉన్నాడంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి. ఏం కలిగి ఉండాలా? భయభక్తి. ఎవరి యందు భయభక్తి? దేవుని యందు భయభక్తులు కలిగి. భయము, భక్తి. చాలామంది ఏమనుకుంటారంటే దేవుడి సన్నిధికి వస్తున్నాం అని అనుకుంటారు, కానీ దేవుని పక్కకు నెట్టేస్తున్నారు. మీకు ఒక ఉదాహరణ నేను చెప్పాలి. ఒక చోట గ్రాండ్గా బర్త్డే కార్యక్రమం పెట్టారండి. ఏ కార్యక్రమం? బర్త్డే కార్యక్రమం పెట్టారు. గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అందరికి బ్రహ్మాండమైన భోజనాలు అరేంజ్ చేశారు. అందరూ చాలామంది వచ్చారు. స్టేజీ మీద కూడా చాలా బాగా ఆ బర్త్డే సెలబ్రేషన్ జరుగుతూ ఉంది. కింద కూర్చున్న వాళ్ళల్లో ఒక వ్యక్తి అక్కడ జరుగుతున్నటువంటి బర్త్డే సెలబ్రేషన్ చూసి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. కింద కూర్చున్న వ్యక్తి అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క వేడుకను చూసి, వాస్తవంగా అందరి కళ్ళ ముందు గ్రాండ్గా జరుగుతుంది, అక్కడ భోజనాలు కూడా గ్రాండ్గా ఉంటూ ఉన్నాయి, ఒక వ్యక్తి యొక్క పుట్టినరోజు సందర్భంగా జరుగుతూ ఉంది. అయితే కింద ఒక వ్యక్తి కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు, ఎటు చెప్పుకోలేక కుమిలిపోతా ఉన్నాడు. ఎందుకు? ఎవరైతే పుట్టినరోజు జరుగుతుందో అక్కడ, ఆ పుట్టినరోజు జరుపుకునే వ్యక్తి అక్కడ లేడు.
ఆ వ్యక్తి పుట్టినరోజు అని చెప్పి అందరికి భోజనాలు అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. ఆ వ్యక్తి పుట్టినరోజు అని చెప్పేసి అందరు కూడా పెద్ద పెద్ద మహా మహా నాయకులు, మహా మహా మేధావులు, డబ్బున్న వాళ్ళందరూ ఆ స్టేజీ ఎక్కారు. కానీ కింద కూర్చొని చూస్తున్న వ్యక్తికి బాధ కారణం ఏంటంటే, ఏ వ్యక్తి పుట్టినరోజు అయితే ఉందో ఆ వ్యక్తి అక్కడ లేడు. ఆ వ్యక్తిని పక్కకు నెట్టేసి వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. నేటి కాలంలో క్రైస్తవ్యం కూడా అలాగనే ఉంది. ఏ దేవునైతే ఘనపరచాలో, ఏ దేవుడికైతే విలువ ఇయ్యాలో, ఏ దేవునైతే మహిమపరచాలో ఆ దేవుని పక్కకు నెట్టేసి మేము ఆరాధన చేస్తున్నాంగా, మేము ప్రార్థన చేస్తున్నాంగా, మేము పాటలు పాడుతున్నాంగా, మేము అంత దేవుడి పనేగా చేసేది అని అనుకుంటున్నాం. కానీ అసలైనోడిని పక్కకు నెట్టేసి ఏదేదో ఏదేదో ఘనంగా ఎగిరిపోయి ఎగిరి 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 చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి ఆరాధన చేసామని చెప్పి, పాటలు పాడామని చెప్పి, ప్రార్థన చేసామని చెప్పి ఉపయోగం ఏమైనా ఉందా? దేవుడు బాధపడతా ఉన్నాడు. నన్ను ఆరాధిస్తున్నామని చెప్పుకుంటున్న వీరు నన్ను పక్కకు నెట్టేసి, ఎక్కడి నుంచి? వాళ్ళ ఇంట్లో నుంచి పక్కకు నెట్టేసి, వారి హృదయాల్లో నుంచి పక్కకు నెట్టేసి, మరలా నన్ను పక్కకు నెట్టేసి మళ్ళీ నా దగ్గరికే వచ్చి కూర్చొని అంటున్నారు. నా దగ్గరే కూర్చున్నామని భక్తి గల్లోని చెప్తున్నారు, భయం కలిగిన వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ ప్రజలు వారి పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందని దేవుడు బాధపడతా ఉన్నాడు. గుర్తుంచుకోండి ప్రియమైన వాళ్ళ. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, నేను జ్ఞానిని కదా అని నువ్వు విర్రవీగమాక, అందరికంటే ఎక్కువ బైబుల్ నాకు తెలుసని నువ్వు విర్రవేగమాక, అందరికంటే చక్కగా పాటలు పాడుతున్నానని నువ్వు విర్రవేగమాక, అందరికంటే గొప్పగా ప్రార్థన చేస్తానని నువ్వు విర్రవేగమాక, అందరికంటే నేనే ముందుంటున్నానని విర్రవేగమాక. ఏం చేయాలి మరి? యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండాలి. దేవుడి యందు భయము ఉండాలి, దేవుడి యందు భక్తి ఉండాలి. భయము ఉంది భక్తి ఉందంటే సరిపోదు. ఆ కింద రాయబడుతూ ఉన్నమాట చెడుతనాన్ని ఏం చేయాలా? ఆ కాసేపు పక్కన పెట్టాలి, అంతేనా? ప్రభువా నీకు తెలియదులే, కొంచెం కూర్చో, నీ లెక్కలోకి పోతే నా బంధువులు పక్కకు పోతారు, నీ లెక్కలోకి వస్తే మా స్నేహితులు పక్కకు పోతారు, నీ లెక్కలోకి వస్తే నా ఇంటి పక్కకు పోతారు, ఇది ఇదే అది అదే, నువ్వు అటు కాసేపు కూర్చో ప్రభు అని చెప్పి వచ్చి మనం చేయాల్సినన్ని చేసి అయిపోయిన తర్వాత మళ్ళీ రా ప్రభు అని చెప్పి ఆయనతో కలిసి వెళ్తున్నావా? విసర్జించటం అంటే ఈ పని చేయకుండా ఏ మనిషి బతకలేడండి. ఉదయాన్నే నిద్రలగ్గానే ఆడికి పరిగెత్తుతాం?
గత రోజు తిన్నదంతా ఈ పొట్టలో ఉంటుంది. ఇది బయటికి పోతేనే ఆరోగ్యంగా ఉంటాం. ఇది బయటికి పోకపోతేనా నరకం నరకం కాదయ్యా, అవునా కాదా? అది బయటికి పంపించడానికి అవసరమైతే టానికులు తాగుతారు నైట్ పూట. అది బయటికి పంపించడం కోసం అవసరమైతే మూడు మాత్రలు వేసుకుంటారు రాత్రి పూట, మన వేడి నీళ్ళతో తాగల, అవునా కదా? కనుక వాటిని విసర్జించాలంటే మళ్ళీ తెచ్చుకుంటాం మనం. చీ, ఎస్, అందరి దృష్టిలో అట్లానే ఉంది కదా, చీ. మరి చెడును ఎందుకు నువ్వు విసర్జించుకోలేకపోతున్నావు? చెడును నువ్వు ఎందుకు చీ అనుకోలేకపోతున్నావు? అపోస్తుడైన పౌలు ఉన్న అంటూ ఉన్న మాట ఏంటో తెలుసా? పెంటతో సమానంగా నేను ఎంచుకుంటాను అన్నాడు. మామూలు విషయం కాదు అది. పెంట స్పష్టంగా రాయబడుతుంది బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో పెంట గురించి రాయబడుతుంది. అంటే అర్థం ఏంటంటే నా దేవుని కంటే ఏది నాకు ఎక్కువ కాదు, అదంతా నాకు పెంటతో సమానం. పెంటని ఎవడైనా ముద్దు పెట్టుకుంటాడా? అబ్బే చీ, ఏంటి పాస్టర్ గారు? నిజమే, పెంట అన్నందుకే అంత బాధపడుతున్నావే. పెంటతో సమానమైన వాటిని నా ఏసైని విడిచిపెట్టి ఎంతవరకు పెంటతో సమానమైన వాటిని నువ్వు హత్తుకొని ఉంటున్నావు? ఎంతవరకు పెంటతో సమానమైనటువంటి మాటలు నువ్వు మాట్లాడుతూ కూర్చుంటున్నావు? ఎంతవరకు పెంటతో సమానమైనటువంటి సంభాషణలతో జనాల దగ్గర నువ్వు కూర్చోగలుగుతూ ఉన్నావు? వాటిని ఎందుకు ఛీ అని లెగలేకపోతున్నావు? అక్కడ రాయబడుతూ ఉన్న మాట అదే, యెహోవా యందు భయభక్తులు కలగాలి. ఫస్ట్ కలిగి ఉండి దేన్ని విసర్జించాలా? అది విసర్జించలేదంటే దేవుడి యందు భయము భక్తి నీలో లేదు, అంతే. దేవుడి యందు భయము భక్తి నీ మనసులో ఉందంటే అక్కడ చెడుకి చోటు లేదు. చెడుకి అక్కడ చోటు ఉన్నదంటే అక్కడ దేవుడి యందు భయభక్తులు కలిగిన మనసు నీలో లేదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. చెడుని ప్రేమిస్తూ చెడుతో జీవిస్తూ, ఆ చెడు కూడా ఎక్కడో తెలుసా? ఇంట్లో చెడే, ఈ మనిషి జీవితంలో చెడే, ఈ మనిషి కుటుంబం, కుటుంబం అంటే భార్య భర్త పిల్లలు, ఇది కుటుంబం. గృహం అంటే మనం నివాసం చేసేది, గుర్తుంచుకోండి. గృహం వేరు, కుటుంబం వేరు, నీ వ్యక్తిగతం వేరు. వ్యక్తిగతంలో చెడు విడిచిపెట్టల, కుటుంబ సభ్యుల మధ్య చెడును విసర్జించలే, తర్వాత ఆ యొక్క గృహంలో చెడును విసర్జించలేదు. పైకి ఏం చెప్తాం మనం? దేవుని పిల్లలమండి, పాటలు పాడామండి, ప్రార్థనలు చేసామండి, వాక్యం చదివామండి, అన్నీ మంచిగా ఉన్నాయి, కానీ చెడుని విసర్జించలేదు. ఆ విషయాన్ని గుర్తుంచుకో. ఇవన్నీ విసర్జించకుండా జనాల ముందు ఏం చెప్పుకుంటాం మనం? నా అంత జ్ఞాని ఎవ్వడూ లేడు, నా అంత భక్తిపరుడు ఎవడూ లేడు, నా అంత ఉత్తముడు ఎవరూ లేరు అని చాలామంది ప్రగల్భాలు పలుకుతారు. ప్రగల్భాలు పలికే ముందు ఒక్కసారి నువ్వు చెడుని ప్రేమిస్తున్నావా లేక చెడుని విసర్జిస్తున్నావా? విసర్జించడం అంటే ఇంకా దాని వైపు చూడరు, దాని వైపు చూడరు ఇంకా. మరి చెడుని ఆ విధంగా నువ్వు చూడకుండా పక్కకు వచ్చావా? గుర్తుంచుకో, దేవుడు చెడుని అసహించుకుంటున్నాడు.
దేవుడు పరిశుద్ధతను ప్రేమిస్తున్నాడు. మరి నువ్వు దేన్ని అసహించుకుంటున్నావు? పరిశుద్ధతను అసహించుకుంటున్నారు చాలామంది. చెడుని ప్రేమిస్తూ ఉన్నారు. చెడుని ప్రేమిస్తే మంచిది కాదు. ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. ఒకసారి కీర్తన గ్రంథం డెబ్బై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. దేవుణ్ణి ఎవరైతే విసర్జిస్తారో, దేవుడు చెబుతున్న వాక్యం ఏందా అంటే నువ్వు చెడును విసర్జించు అని దేవుడు చెబుతా ఉంటంటే, దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థనకు వచ్చి కూర్చుంటున్నావు అన్న భక్తి పరులు చేసే పని ఏందో తెలుసా? దేవుని విసర్జించి చెడుని వెంబడిస్తూ, చెడుని కొనసాగిస్తూ, చెడుని వాళ్ళ హృదయంలో ఉంచి, చెడుని వాళ్ళ ఇంట్లో పెట్టుకొని, చెడు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో పెట్టేసుకొని వాళ్ళు బ్రహ్మాండంగా మేము భక్తి పరులు అనుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నన్ను విసర్జించువారు అనగా దేవుణ్ణి విసర్జించువారు ఏమైపోతారంట? నాశనం అయిపోతారు అని చెప్తా ఉంది దేవుడి వాక్యం. అయితే చెడును విసర్జించినటువంటి ఒక వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఉంది. చెప్పగలుగుతారు ఎవరైనా? యోబు గ్రంథం మొదటి అధ్యాయం. ఊజు దేశమందు యోబు అను ఒక భక్తి పరుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడు. మొట్టమొదటిగా ఎలాంటి వాడంట? బా యథార్థత. రెండోది న్యాయం జరిగించేవాడు, న్యాయాన్ని ప్రేమించేవాడు, అన్యాయాన్ని సహించేవాడు కాడండోయ్. యోబు అలాంటి కఠిన మనసు కలిగినవాడు. కారణం ఏంటో తెలుసా? తన దేవుని యందు భయము భక్తి కలిగినవాడు కాబట్టి. భయము భక్తి కలిగినోళ్ళు మాత్రమే తప్పును తప్పుగా ఖండిస్తారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. నాకెందుకులే అనుకుంటే ఈ మనిషిలో కూడా సగం లోపం ఉన్నదే అర్థం. యోబు ఎందుకని అలాంటి మనసు కలిగి ఉన్నాడు అంటే అతను న్యాయవంతుడు, యథార్థవంతుడు, నీతిపరుడు, దేవుని యందు భయము భక్తి కలిగి ఏం చేస్తున్నాడు తెలుసా? చెడుతనాన్ని విసర్జించాడండి. చెడును విసర్జించేవాడిగా ఉన్నాడు. యోబు గొప్ప ధనవంతుడు, గొప్ప భక్తిపరుడు, గొప్పగా దీవించబడ్డాడు, చాలామంది పిల్లలు ఉన్నోళ్ళు, చాలా దాసదాసీలు ఉన్నోడు, పశువులు కలిగి ఉన్నోడు, అంతగా విస్తరించి విస్తారంగా ఆశీర్వదింపబడిన వ్యక్తి తన దేవుళ్ళలో కొనసాగుతూ ప్రతిరోజు తన పిల్లల కొరకు బలులు అర్పించేవాడిగా ఉంటా ఉన్నాడు. నా పిల్లలు మనసులో ఏమని అనుకుంటున్నారేమో, తప్పేం చేస్తారేమో అని చెప్పేసి భయపడిపోయి దేవుడికి బలులు అర్పిస్తా అంటే అలాంటి భక్తి. నువ్వు ఏనాడైనా నీ బిడ్డ గురించి ప్రార్థన చేశావా? ఏనాడైనా నా కొడుకు తప్పిపోతున్నాడేమో, నా బిడ్డ తప్పిపోతుందేమో అని ఏనాడైనా దేవుడి దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేసావా? దేవుడి దగ్గర ప్రార్థన చేసావా? అయ్యో నా బిడ్డ ఇట్టయిపోయింది, అయ్యో నా కొడుకు ఇట్టయిపోయింది. నీకు చేత అయినప్పుడు నీ దేవుడి దగ్గర ఉదయము సాయంత్రము కన్నీరు కార్చి ప్రార్థన చేయగలిగావా?
మొట్టమొదటిగా నీలో భయం ఉంటే కాదు దేవుడి భయం, దేవుడి భక్తి నీలో ఉంటే కాదు, చెడును నువ్వు విసర్జిస్తే కాదు, నీ పిల్లలు ఒకవేళ చెడు చేస్తే గద్దించడానికి నువ్వు పాపంలోనే ఉంటున్నావు, వారు పాపంలోనే ఉంటున్నారు. ఎప్పుడైతే బయటపడతా ఉందో అయ్యో నా పిల్లలు అంటున్నావు, కానీ ఏమైనా ప్రయోజనం ఉందా? యోబును చూడండి, తన పిల్లల కొరకు ప్రతిరోజు, నా నోటి మాట కాదు, రండి యోబు గ్రంథం మొదటి అధ్యాయం. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. మూడో వచనం, అతనికి ఏడు వేల గొర్రెలను మూడు వేల ఒంటెలను ఐదు వందల జతల ఎడ్లను ఐదు వందల ఆడు గాడిదలు కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. నాలుగు, అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినం ఒకరినొకరు తమ తమ ఇండ్లలో విందు చేయినై కూడినప్పుడు తమ ముగ్గురి అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలనని వారిని పిలిపించుచూ వచ్చిరి. ఒక మంచి మనసు కలిగిన తండ్రి ఈయన, తెలుసా? పక్షపాతం చూపేవాడు కాడు. ఆడపిల్ల ఒక లెక్క, మగపిల్లగాడు ఒక లెక్క అని చూపే మూర్ఖుడు కాడు. నేటి కాలంలో మూర్ఖులు చాలామంది ఉన్నారు. అబ్బో మగపిల్లలే నాకు బొవ్వ పెడతారా, ఆడపిల్లలు ఏం చేస్తారులే, ఏదో కొంచెం చదివించి పెళ్లి చేసి పంపిస్తే సరిపోద్దులే అనుకుంటారు కదా. మూర్ఖుల ఆలోచన అది. ఇద్దరూ సమానమే, ఇద్దరు నీ కడుపును పుట్టినోళ్ళే, నీకు ఇద్దరు సమానంగా ఎంచాలి. యోబు అయితే ఏడుగురు కొడుకులు ఎప్పుడు విందు చేసుకున్నా కూడా ముగ్గురు తోడబుట్టిన అక్క చెల్లెల్ని పిలిపించుకోమని చెప్తున్నాడు. పది మంది ఒకే చోట భోజనం చేస్తా ఉన్నారండి. చూచారా? దేవుడు భయం కలిగినోడు ఆలోచన ఆ విధంగా ఉంటుంది. ఇంకా నువ్వు రాయబడుతూ ఉన్న మాట ఏంటయ్యా అంటే, వారి వారి విందు దినములు పూర్తిగాక యోబు తమ కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలిని అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలా ఒకసారా, ఒక వారమా, ఒక సంవత్సరమా, ఒక నెల? మనం ఒక ఆదివారం వస్తే ఇంకొక ఆదివారం రాం, మనం ఒక శుక్రవారం వస్తే ఇంకో శుక్రవారం రాం, మనం ఒక సిద్ధపాటు కూడికొస్తే మరుసటి సిద్ధపాటు కూడికి రాం. కానీ యోబు అలా కాదండి, యోబు అలా కాదు. నిత్యము దేవుడి యందు భయము భక్తి నిలిపినోడుగా ఉంటాడు. నిత్యము ఆ భయాన్ని తీసివేసుకోవట్లా, ఆ భక్తిని తీసివేసుకోవట్లా. నా దేవుడే నాకు సర్వం, నా దేవుడు నాకు ముఖ్యం, ఈ పాపం నాకొద్దు, ఈ చెడు నాకొద్దు అని చెడును విసర్జించి దేవుని కొరకు బ్రతుకుతున్నటువంటి భక్తి పరుడు ఈ యోబు. మరి నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? ఈ దినాన బల్లాలో చేయి వేయబోతూ ఉన్నావు. ఈ దినాన ప్రభు సన్నిధిలో వచ్చి కూర్చుంటూ ఉన్నాం. రేపటి దినాన పరలోక రాజ్యం సమీపించాలంటే ఆ దేవుడి యందు భయము భక్తి లేకపోతే ఎట్లా? ఆ దేవుని దృష్టికి పాపము లేక చెడు విసర్జించిన వారమై ఉండాలి తప్ప ఆ చెడుని ప్రేమించే వారిగా ఉంటే పరలోక రాజ్యం చేర్చబడే వారిగా ఉండం ప్రియమైన వార్లారా. ఇంకా నువ్వు చూసినట్లయితే ఇక్కడ రాయబడుతూ ఉన్న మాట అతనికి ఒకటే విషయం అండి, దేవుని యందు భయభక్తులు కలిగి తమ పిల్లల కొరకు ఏం చేస్తున్నారంట?
బలులు అర్పిస్తూ వచ్చాడు. అతని యొక్క వ్యక్తిగత జీవితం ఎలాగుందో చూడండి. దేవుని యందు భయము భక్తి కలిగిన వారి జీవితం ఎలాగుందంటే గొప్పగా దీవించబడతా ఉన్న సమయాన శోధనలు వచ్చాయి, శ్రమలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, అనేక భయంకరమైన పరిస్థితులు వచ్చాయి. నిజంగా ఒక మాట చెప్పాలంటే యోబు అంత నీతిపరులమే మనము కాము, యోబులాగా భక్తి మనము చేసిన వారము కాము. కానీ ఇంట్లో ఒక్క శోధన వచ్చిందంటే ఆ శోధన నువ్వు నేను జయించగలుగుతామా? జయించలేము. మరి వాటిని జయించడానికి సహాయం చేసే వాళ్ళ దగ్గరికి రావాలా వద్దా? అంతేగాని అంతే కుమిలిపోయి, అంతే కృంగిపోయి, అంతే ఇంట్లో కూర్చుంటే నీకు సమాధానం వచ్చిద్దా? సహాయం చేసేవాడి దగ్గరికి వచ్చి సహాయం పొందుకోవాలి. యోబు యొక్క వ్యక్తిగత జీవితంలో చెడును విసర్జించుకున్నందుకు గాను, భయభక్తులు కలిగి జీవించినందుకు గాను యోబు జీవితంలో వచ్చిన శ్రమలు మామూలుగా లేవు. ఏంటో తెలుసా? తనకు ఏ ఆస్తి అయితే ఉందో ఆ ఆస్తిని కోల్పోతూ వచ్చాడు. గుర్తుంచుకోండి, మొట్టమొదటిగా ఆస్తిని కోల్పోతూ వచ్చాడు, సకలం కోల్పోతూ వచ్చాడు. రెండవదిగా తన బిడ్డలని, ఆ బిడ్డల్ని కూడా కోల్పోతూ వస్తూ ఉన్నాడు. మూడోదిగా ఏం జరుగుతుందో తెలుసా? తన శరీరానికే భయంకరమైన వ్యాధి వస్తూ ఉన్నది. ఎన్ని శ్రమలు వచ్చాయో తెలుసా? ఎన్ని శోధనలు వచ్చాయో తెలుసా? అయినా కానీ దేవుని యందు భయము భక్తి విడిచిపెట్టాడా అంటే విడిచిపెట్టలా. మరి మనం భక్తి అనేది మనలో లేదు, దేవుడు భయం అనేది మనలో లేదు, మన ఇష్ట ప్రకారమే మనం జీవిస్తూ ఉన్నాం. కొంచెం కష్టం రాగానే ఏ దేవుడో ఏమోలని సతికిల పడిపోయి కూర్చుంటున్నాం, అవునా కాదా? కానీ యోబు గురించి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున మేము వారం వారం బల్లాలో చేయేస్తున్నాం, నెలకు ఒకసారి బల్లాలో చేయేస్తున్నాం, మేమెంత నీతి పరులమి, మనం ఎంత జ్ఞానం కలిగిన వాళ్ళమి, మేమెంత పరిశుద్ధులమి అని కొంతమంది అనుకుంటారు. అందరూ అనుకోకపోవచ్చు, కొంతమంది అనుకుంటారు. అయితే అనుకుంటున్నటువంటి మనము యోబులాగా మనం నీతిగా ఉన్నామా? అతను మనిషేగా. యోబులాగా యథార్థంగా ఉన్నామా? అతను మనిషేగా. యోబుకి కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలలో కృంగిపోవాలా. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడలా నీవు చేతగాని వాడు అవుదువు. కృంగిపోతే ఎప్పుడో శ్రమలు వచ్చినప్పుడు శ్రమలలో మనల్ని విడిపించేవాడు మన దేవుడు, అది గుర్తుంచుకోండి. కష్టాల నుండి విడిపించగలిగినవాడు మన దేవుడు సమర్థుడు. ఒక పక్క తన పిల్లల్ని కోల్పోతూ వచ్చాడు, ఇంకొక పక్క తన ఆస్తి అంతా కోల్పోతూ వచ్చాడు. ఈ మూడో విధంగా చూసినట్లయితే తన ఆరోగ్యాన్ని కోల్పోతూ వచ్చాడు. చివరికి ఇంకో సమస్య ఏందో తెలుసా? కొంపలోనే కుంపటి.
కొంపలోనే కుంపటి. వ్యాధి ఎందును, వ్యాధి ఎందును, ఆరోగ్యమందును, అనారోగ్యమందును, చావైనా బతుకైనా నీతో నేను, నాతో నువ్వు అని ప్రమాణం చేస్తారు. యోబు బాగా ఉన్నప్పుడు, యోబు యోబు దగ్గర చుట్టాలు వచ్చినప్పుడు యోబు మంచి పలుకుబడిలో ఉన్నాడు. అబ్బా నా మొగుడు అన్న ఆమ, మా ఆయన బంగారం అన్న ఆమ, మా ఆయన గొప్పోడు అన్న ఆమ దీన స్థితిలో కూర్చొని చిల్ల పెంకు తీసుకొని తన బాధ, ఆమెను వచ్చే గోకమని చెప్పలేదుగా, ఆమెను వచ్చి ఆయింట్మెంట్ పోయమని ఏం చెప్పలేదుగా, ఆమెను వచ్చే కాళ్ళు వత్తమని ఏం చెప్పలేదు కదా. తన పని తాను చేసుకుంటుంటే తూ అని ఉయ్యరాదు. ఎవరిని? నీ దేవుణ్ణి. మురుకురాలు కాకపోతే దేవుణ్ణి ఉయ్యాలంటమ్మా. దేవుడేం తప్పు చేశాడు? దేవుడేం తప్పు చేశాడు? దేవుణ్ణి ఉయ్యాలంట. దేవుణ్ణి ఊసి ఇంక సావరాదు, సత్య నువ్వు ఎట బతుకుతూ? అప్పుడు కూడా ఏమంటున్నాడు తెలుసా? దేవుడు వాక్యంలో రాయబడతా ఉంది, నోటి మాటతో కూడా తప్పు చేయలేదంట యోబు. మూర్ఖురాల్లాగా మాట్లాడావు అన్నాడే తప్ప ఏ మూర్ఖురాలా అని అల్లా. మళ్ళీ చూసారా? సరే, ఇంట్లో కుంపట అయిపోయింది. స్నేహితులకు ప్రాణ స్నేహితులు కదా వచ్చిండ్రు, అయ్యగారులు అందరూ వచ్చిండ్రు. దూరం నుండి చూసి ఒరి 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 ఏవా ఏమైపోయిందిరా నీకు, అయ్యయ్యయ్యయ్యయ్యో, ఒకప్పుడు అందరికి దాన ధర్మాలు చేసినోడు కదరా, ఒకప్పుడు గొప్పోడుగా ఉన్నాడు కదరా, ఒకప్పుడు ధనవంతుడు కదరా, ఒకప్పుడు యోగ్యుడిగా ఉన్నావు కదరా, ఒకప్పుడు అనేక మందికి నువ్వు ఉపదేశించినోడు కదరా, ఇప్పుడేందిరా గుర్తుపట్టినట్టుగా సన్నగా అయిపోయిను, ఏదో బోడిలో కూర్చున్నావు, అయ్యయ్యయ్యయ్యో యోబా. ఏడ్చేవాడి దగ్గరికి పోయి ఇంకా ఏడిపిస్తున్నారండి, బాధపడేవాడి దగ్గరికి పోయి ఇంకా బాధ పెడుతున్నారండి. అంటే స్నేహితుల వల్ల కూడా ఆదరణ లేదు. చూడండి ఎన్ని కష్టాలు వచ్చాయో యోబుకి. దేని గురించి తెలుసా? దేవుడి యందు భయము భక్తి కలిగి ఉండటం వల్ల. ఏ కష్టాలు వచ్చినాయి? తన ఉన్న ఆస్తి అంతా పోయింది, తన కన్న బిడ్డలు పోయారు, తన ఆరోగ్యం క్షీణించిపోయింది, తన భార్య తనను ద్వేషిస్తూ ఉంది, తన స్నేహితులు తనను నిందిస్తూ ఉన్నారు. అయినా యోబు దేవుని యందు భయము భక్తి కోల్పోయాడా? యథార్థత వదిలేశాడా? నీతిని వదిలేశాడా? ప్రియ దేవుని పిల్లలారా, దేన్ని వదిలేశాడు తెలుసా? చెడుని విసర్జించాడు అంతే. దేవుని విసర్జించలా. గుర్తుంచుకో. భార్య ఏమంటుంది? నువ్వు దేవుని విసర్జించినా నాయనా, తూ అని ఊసి నువ్వు సావు, దేవుని విసర్జించు. మనం కూడా అంతే కదా. ఏం దేవుడో ఏమో, ఇన్నిసార్లు ప్రార్థనకు పోయినా కానీ ఏమొచ్చింది అంటే ఏదో వత్తదని వస్తున్నావు కానీ నిన్ను కాపాడుతున్నాడని కృతజ్ఞతకు నువ్వు రావట్లేదన్నమాట మందిరానికి. మన యొక్క భక్తి ఏ విధంగా ఉంటూ ఉంది ఒక్కసారి మీ మనసుకు ఆలోచన చేసుకోండి. యోబు చూసినట్లయితే యోబు ఎన్ని విధాలు కోల్పోయాడో చివరిలోకి చూస్తే అన్ని విధాలుగా రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడు తెలుసా? రెండింతల. ఇప్పుడు వంద పోయాయనుకో, రేపు రెండు వందలు వచ్చినాయి.
ఆ విధంగా దేవుళ్ళో ఉండి అతను సాధించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి నీవు చెడును విసర్జిస్తున్నావా, దేవుని విసర్జిస్తున్నావా? చెడును విసర్జించినట్లయితే దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. దేవుని విసర్జించినట్లయితే మనం నాశనమైపోతామని దేవుని వాక్యం డెబ్బై మూడవ కీర్తనలో రాయబడుతూ ఉన్నది. మరి నువ్వు విసర్జిస్తుంది దేన్ని? హృదయంలో పెట్టుకుంటుంది దేన్ని? విసర్జించాల్సిన దేన్ని ఒకసారి చెప్పండి. చెడును విసర్జించాలి. దాన్ని నువ్వు ప్రేమించకూడదు. దాన్ని నువ్వు ప్రేమిస్తే యేసయ్య ప్రేమ నీలో ఉండదు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకునే వారిగా ఉందాం. చెడుని నీ హృదయంలో పెట్టుకొని బల్లాలో చేయి వేస్తే గుర్తుంచుకోండి బిడ్డ, దేవుడు ఎలాంటి తీర్పు ఇస్తాడో ఆ తీర్పుకు నువ్వే పాత్రురాలివి, నీవే పాత్రుడివి. చెడును విసర్జించకుండా, చెడును తీసివేయకుండా, చెడుని కాసేపు ఇంట్లో పెట్టొచ్చి, ఆ టీవీలో పెట్టొచ్చి, ఆ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చి, ఆ బీరువాలో పెట్టొచ్చి, ఆ గూట్లో పెట్టొచ్చి, నువ్వు ఉండు ఉండు ఏదో అయ్యగారు వచ్చిండు ఒక గంట అటు కూర్చొని వస్తాం కనపడతాం, ఏదో ఆ రెండు గంటలు మేము పోయి మళ్ళీ వస్తా ఉండు, యాడికి బొమ్మాక. అమ్మా కేజీ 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 కూడేసుకుంటే అదంతా అనుభవించాల్సింది మనమేనమ్మా. ఎవడో వచ్చి ఆ భారం తీయడు. కనుక గుర్తుంచుకోండి, దేవుడు భయం హృదయంలో పెట్టుకోండి. నువ్వేం చేస్తున్నావో, ఏం చూస్తున్నావో, ఎలా కొనసాగుతున్నావో ఒక్కసారి ఆలోచన చేయి. ఈరోజు పరిశుద్ధుడైన దేవుని యొక్క బల్లాలో చేయి వేస్తున్నటువంటి నీవు ఏ విధంగా ఉండాలా? పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా బతకాల, దేవుడిలో యథార్థంగా ఉండాల. దేవుని పోలి నువ్వు జీవించి అప్పుడు తీసుకుంటే పరలోక రాజ్యం. అలా కాకుండా తీసుకుంటే అది నీకు నాకు శాపమే. ఈ విషయాన్ని గుర్తుంచుకుందాం. ప్రభు మన కొరకై తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.